Hi friends, welcome to my channel Tempting Foods and Rangoli Shows. Today special మిగిలిపోయిన ఇడ్లీతో ఇడ్లీ మంచురియా చేసుకుందాం. ఇడ్లీ మంచూరియాకి పిండిని రెడీ చేసుకోవాలి. దానికోసం హాఫ్ కప్ కార్న్ఫ్లోర్, పావు కప్ మైదా, రుచికి సరిపడా సాల్ట్, కారం కొంచెం, గరం మసాలా పౌడర్ కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుని ఒకసారి కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం జారుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇడ్లీని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇవి సిక్స్ ఇడ్లీలు. ఇప్పుడు దీన్ని ఈ ఇడ్లీని డీప్ ఫ్రై చేయాలి. దానికోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని బాగా మరగనివ్వాలి. తర్వాత ఇడ్లీని ఇలా వేసుకుని వేసుకుని ఇడ్లీ మొత్తం పిండి కోటయ్యేలా వే తీసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇడ్లీలు మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఇడ్లీల్ని రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఇలా వచ్చే వరకు వేగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మంచురియా చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఆనియన్ పెద్దది ఇలా పీసెస్గా కట్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. అవి వేగాక పచ్చిమిర్చి రెండు ఇలా సన్నగా చీలికలు చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకొని టూ మినిట్స్ వేగనివ్వాలి. ఇప్పుడు one tablespoon soya sauce, one tablespoon tomato sauce, పంచదార కొంచెం, సాల్ట్ కొంచెం, కారం కొంచెం, గరం మసాలా పౌడర్ కొంచెం వేసుకుని బాగా కలుపుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ ఒక బౌల్లో తీసుకుని కొంచెం వాటర్ పోసుకుని జారుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని దీనిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. మన గ్రేవీ ఎక్కువ కాలిస్తే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, లేదా కార్న్ఫ్లోర్ మిశ్రమం అయినా పోసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మనము ఇందాక ఫ్రై చేసుకున్న ఇడ్లీ పీసెస్ని దీనిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకుని టూ మినిట్స్ మగ్గనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఇడ్లీ మంచురియా రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం యూజర్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.